అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతన్నలకు సీఎం చంద్రబాబు నాయుడు గారు అదిరిపోయే శుభవార్తనైతే తీసుకొచ్చారు. ఎట్టకేలకు సెప్టెంబర్ 1వ తారీఖు నుంచి కూడా రైతుల ఖాతాల్లోకి ఈ అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి, pm kisan పథకాలకు సంబంధించి తొలి విడత 9000 రూపాయలను విడుదల చేయాలని నిర్ణయం తీసుకున్నారనమాట. ఇక రైతుల ఖాతాల్లోకి అన్నదాత సుఖీభవ, pm kisan పథకాల ద్వారా తొలి విడత 9000 రూపాయలు అయితే జమ కాబోతున్నాయి. ఇక రైతులందరూ కూడా వెంటనే ఇలా చేయాలని, తప్పకుండా ఇలా చేస్తేనే మీకు డబ్బులు అయితే జమ అవుతుందని కూడా అప్డేట్ అయితే తీసుకొచ్చారు. ఆ వివరాలన్నీ కూడా ఇప్పుడే మనం వీడియోలోకి అయితే వెళ్ళి తెలుసుకుందాం. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా వీడియోని అయితే చివరి వరకు చూడండి. అంతేకాకుండా ప్రతి ఒక్కరు కూడా వీడియోను లైక్ చేయండి, తెలిసిన వాళ్ళందరికీ కూడా ఈ వీడియోను షేర్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ అన్ని కూడా ఎప్పటికప్పుడు మీరు మిస్ అవ్వకుండా తెలుసుకోవాలనుకుంటే తప్పనిసరిగా ఈ వీడియో కింద సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే గంట వస్తుంది, ఆ గంట పైన నొక్కితే మళ్ళీ కూడా పక్కనే ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో తెలుసుకోవడం జరుగుతుంది. దయచేసి ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. ఇక వివరాల్లోకి వెళ్తే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతన్నలకు సీఎం చంద్రబాబు నాయుడు గారు అన్నదాత సుఖీభవ, pm kisan పథకాల ద్వారా తొలి విడత 9000 రూపాయలను విడుదల చేయబోతున్నారు. ఇక ఆయన విడుదల చేసేటువంటి ఈ డబ్బుల్లో భాగంగా రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే అర్హత ఉన్నటువంటి రైతులు ఉన్నారో వారందరికీ కూడా ముందుగా డబ్బులు అయితే వేయబోతున్నారు. ఇక ముందుగా డబ్బులు జమ కావాలంటే ప్రతి రైతు కూడా ఇప్పటికే దరఖాస్తు చేసుకోవడమే కాకుండా దరఖాస్తు చేసుకునే సమయంలో ఎన్పిసిఐ లింక్ ఉన్నటువంటి బ్యాంక్ అకౌంట్ కానీ అలాగే ఈకేవైసీ చేసుకున్న వారికి తొందరగా డబ్బులు అయితే జమ అవుతాయి. ఇక మొన్న జరిగినటువంటి కేబినెట్ మీటింగ్లో కూడా కీలక నిర్ణయం తీసుకుని వచ్చే నెల 1వ తారీఖు నుంచి కూడా కొత్తగా పట్టాదారు పాస్ పుస్తకాలు పొందిన వారు వాళ్ళందరూ కూడా దరఖాస్తు చేసుకుంటే ఈ సెప్టెంబర్ నెలలోనే రైతుల ఖాతాల్లోకి ఈ అన్నదాత సుఖీభవ తొలి విడత డబ్బులను అయితే విడుదల చేస్తామని సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే హామీ ఇచ్చారు. ఇది అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి మరొక అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన కూడా నొక్కండి.